మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీ కనుడు పాడవాడనవ్వా అవ్వా నన్నల్లా కన్నవు కానవ్వా అయ్యా నా రాధా నా పోయివవ్వా నా రాధ మీద వన్ను ఉయ్యనవ్వా నా గీత మీద వన్ను ఉయ్యనవ్వా అమ్మా అవ్వా కానీ భూమి మీద వారేసి నా కట్టమేమి చూతివి, నా బాధలేమి చూతివి, నా సుఖమేమి చూతివి అని గా బిడ్డ దైవవతి దేవినవ్వా.
ఈ బిడ్డ గిట్లేడతంటే మంత్రసాని అన్నది, బిడ్డ తోవైతే పడ్డది, దారైతే పడ్డది, మరి ఎందుకు అంటే నీ గర్భాన రాళ్ళ రప్పలు పుట్టి అంటే మరి రాజ్యానికి దేశానికి కీడని బాధపడతాను.
బండి అయితే వాళ్ళకి
కానీ బిడ్డ నాకు కానుపు చేసినంత కట్నం ఇవ్వకుండా మంచిదే, నీ అదృష్టమే గట్లున్నది, నీ రాతే గట్లున్నది, నాకేం కట్నం ఇస్తావు బిడ్డ అని తీయని మాటలు చెప్పింది. ఇంటికి వచ్చి సిక్కుడు చెట్టు కింద ముల్య పట్టుకున్నది. ఇక పారే గంగ గాడికి వచ్చింది, కానీ రెండు గాళ్ళు పెట్టి అగ్గిరగిర తిప్పింది. పారే గంగల డిబేలు వాడు పారేసిండు. ఈ దేవికరాన్ని తీసుకుపోయిన భువనచంద్రరాజు గట్టు కట్టెలు కొట్టుకొని ఆ గంగల గంగొట్టుకుని నీళ్ళు తాగుతున్నాడు.
నీళ్ళు
పిల్లగాడు బతుకమ్మ తెప్పులు కొట్టుకున్నాడు, కొట్టుకొస్తాడు.
అరే
ఇక గిడగిడ ఉరికిండు, అందుకున్నాడమ్మా. అరే ఎవరో గంగల వారేసిపోతానులే, పెళ్ళైన తల్ల పెళ్లి కాని తల్ల ఉంటే బదనావత్తలు గంగల వారేసిపోయాను. బాలు ఎత్తుకొని పోయి ఆడిదానికి అడ్డం తిరుగుతానా అని అడ్డం వల్ల తిరగబట్టినా రాము రామ రాము రామ అరే రామ రామ కోదండ రాముడా రామ రామ. పిల్లగాన్ని ఎత్తుకొని ఆ దీవగడ్డ ఎక్కి దబా దబా పోయి ఆడదానికి అడ్డం తిరిగిండు. వస్తే ఆడదానా, ఆడి పుట్టువాడు పుట్టినవా గాడిద
అయ్యా అయ్యా
గాడి పుట్టువాడు వచ్చినాయి.
పుట్టువాడు పుట్టినవా, తీటకు కానీ పాటకు మని
అబ్బో నీ బాంచనే నావో నావో
లంబిడి పొల్లగాన్ని కానీ గంగల వారేసిపోతానే నీకు సిగ్గుమానం ఉన్నదా?
నేను నేను అనలేదయ్యా, నీ బాంచని నీ కాళ్ళు నీ బాంచ
దాని పొలగాని
ఓయ్యా, నేను అసొంటి దాన్ని కాదు, నేను ఇసొంటి దాన్ని కాదు, నేను సంసారిని కాదు.
నేను అసొంటి దాన్ని కాదు, నేను ఇసొంటి దాన్ని కాదు, నేను సంసారిని కాదు. సంసారం కాకుండా నారా
ఓ బౌలాంజవు బౌకోలు నీ సంగతి నాకు తెలియదా?
పసిబోలగాళ్ళ చంపితే పాపం తలుగుద్ది. మరి పొలగాడు నాకు పుట్టలేదన్నావు, నీకు పుట్టింది పొలగాడు ఎట్లా ఆకాశం ఇంకా చూసి పడ్డాడే?
కాదయ్యా, నాకు పుట్టలేదు.
ఈ పిల్లగాడు
కానీ ఈ పిల్లగాడు ఇక భవనసేన రాజు కొడుకు, ఆ దైవవతి కొడుకు, వాళ్ళ కన్న కొడుకు నాయన. అటువంటి వాళ్ళ ఇంట్లో దాసిలతాదేవి ఉన్నది. ఈ పిల్లగాన్ని పది రూపాయలకు ఆశపడ్డానయ్యా, పది రూపాయలు ఇస్తానంటే ఈ పిల్లగాన్ని తెచ్చి గంగల వారిసిపోతాను అంతే.
నువ్వు పది రూపాయల కొరకు ఆశపడ్డావు.
సావని బతకని నాకేందని
ఓహో, లంచం తీసుకునే మనిషివా?
అవు గదే పనులు చేస్తావు నువ్వు.
ఆ లంచం తీసుకున్నా, ఏ పైన చేస్తా.
ఇసొంటి పనులు ఎన్ని
ఏ బొచ్చడు చేస్తుంది అది.
అబ్బో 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 అబ్బో, నీ బాంచను, నీ మూడు పట్టుకుంటా, నీ
ఇసొంటి పనులు ఎన్ని చేస్తాను?
ఓ అయ్యా బౌలంజాది నీకేమెరకనయ్యా, మైసమ్మని తీస్తుంది, పోషమ్మ గుళ్ళె పెడుతుంది, పోషమ్మని తీసి మైసమ్మ గుళ్ళె పెడుతుంది.
బాంచను,
అది సామాన్రాలు కాదు.
నీ బాంచను, నీ మూడు పట్టుకుంటా, నీ రెండు కాళ్ళు కదా పట్టుకుంటా, నీ బాంచను.
ఏ ఏ బాపతి మూడైతానే, రెండు కాళ్ళు నువ్వు కాదు మూడైతానే.
నీ గుర్తు పెద్దగా ఉన్నాయి నీ బాంచను.
ఏ మనిషి అహంకారం బట్టి ఉంటాయి కానీ ఇట్లా
ఏయ్
ఏంది నీ బాంచను?
ఇసొంటి పని మళ్ళీ ఎప్పుడన్నా చేస్తావా?
చెయ్య చెయ్య చెయ్య, నీ బాంచను ఇక చెయ్య.
ఇక చెయ్యనయ్యా.
ఇప్పుడంటే చేసిన కానీ ఇక చెయ్య, అస్సలే చెయ్య.
ఏమన్నా పోతావా?
చేసి చేసి ఆ ముఖం నల్లబడ్డది పాపం, అవ్వది
నల్లగైతే పడతాను అయ్యా, పది రూపాయలకి ఏంది నాయన కట్టపడతాను, పది రూపాయలకు ఆశపడతాను కానీ నీ బాంచను ఇక చెయ్య.
ఆశపడ్డది.
అయితే దైవవతి కొడుకు భువనచంద్రరాజు కొడుకు వాళ్ళ ఇంట్లో ఉన్న దాసిలత అటువంటి ఆయనకు నాకు మంచి మాట అయితే వారే వెంట వారేసిన అంటే మరి ఎవరి కొడుకు?
ఆ ఆ
నా అన్న కొడుకు.
ఆ
మరి అటువంటి చూసినవా మా అన్న మరదలు ఆగం చేసిండు, ఆ కడుపులో పుట్టిన కొడుకును కూడా ఆగం చేసిండా మా అన్న. మరి గంగల్ని పారేసినవని నీకేరుకుండాలి నాకేరుకుండాలి, మరి పిల్లగాడు భూమి మీద బతికినట్టు ఎవ్వరికి తెలియద్దు అని ఆ మంత్రసానికి భయం చెప్పి మంత్రసాని ఇంటికి తాగదోలిండు.
ఆ ఆ
ఆ పిల్లగాన్ని ఎత్తుకొని ఇంటికి వచ్చిండు.
ఆ
ఇంటికి వచ్చి మరి నీ అక్క కొడుకేనమ్మా అని నేను ఒక్క మాట చెప్తే, అరే రే మరి మా అక్కకి ఎన్ని బాధలు ఉంటాయో, మా అక్క కొడుకు అటువంటి వీడికి ఎట్లా వచ్చిండని మరి అడుగుద్ది.
ఆ ఆ ఏయ్ ఆ
అడిగితే జరిగిన గత చరిత్ర నాకు చెప్పవాలి చెప్తుంది.
ఆ
కాలమురా కలిసి రావాలి, గందర్లు బయటపడాలి. ఓ పిల్ల వీళ్ళెవరో కాదమ్మా, పెళ్ళైన తల్లి పెళ్లి కాని తల్లి ఉంటే బదనామత్తదని కనిగంగల వారేసింది.
ఆ
ఎందుకు అంటే పసిపిల్లగాళ్ళంటే పరమాత్మతో సమానం అన్నారు. ఈ పిల్లగాన్ని సాదుకుందాం, సాదుకుంటే మనకు పుణ్యం, తల్లిదండ్రులు లేని పిల్లల దాస్తే ఎంతో పుణ్యం మేలన్నారు. ఈ పిల్లగాడు జలములు దొరికిండు కాబట్టి జల సముద్ర మళ్ళా రాజమంటారా, పేరు కూడా మళ్ళా వింటవాటరా. జల సముద్ర
నా పేరు
జలములో దొరికింది కాబట్టి కొడుకు పేరు జల సముద్ర రాజని పేరు పెట్టినలాట. ఇక పేరు పెట్టుకొని కొడుకుని చదువుకుంటా వీళ్ళు ఉండని ఇక రాళ్ళ రప్పలుగా అన్నది ఇక రాజ్యానికి కీడు దేశానికి కీడని ఇక ఇంటి ముందట ఎత్తరుగులైన కూర్చున్నది దాశలతమ్మ.
ఆ ఆ ఆ
దాశరథమ్మ కూర్చున్నది. రాజ్యం ఏలవైన రాజు చూసిన ఏలే రాజ్యం వ్యర్థం చేసి మరి భార్య సేతి అన్నానికి అగో బయలుదేరి పోతానని చూసిన రాజు భవనచంద్ర మహారాజు.
రాళ్ళ చెరాకు.
ఆ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ
నీలో నీలో
బయలుదేరినాడా.
నీలో నీలో
ధన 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 భార్య ఉండే మళ్ళీ ఏ రవత్త ఉన్నాడు. మాలు ఏర వచ్చే వరకు దీనింటికి దీనికో రూమ్ చూపించిండు, ఆమెకో ఇల్లు చూపించిండు. దీని రూమ్ ముందట ఉండాలా వాళ్ళ ఇంటి ముందట ఉండి ఎడతాను.
ఆ ఓనయ్యా, నేను ఏమన్నా చెప్పుకుంది కాదు నాయ్యా.
అగో
ఓ నాయ్యో,
ఇది ఎక్కడి పాట అన్నట్టు.
లంజ కాడి పాప చేసినట్టు ఎత్తాను.
మన ఇల్లు మునిగింది కాదు నాయ్యా. ఓ నాయ్యా,
అరగి చెప్పుడు ఏడుసుడాలేక అర్థమైతే అది వాళ్ళకన్నా చెప్పినాకనన్నా ఏడు, ఏడ్చినాకనన్నా చెప్పు. ఈ రెండైటలకు నాకు ఎక్కడ అర్థమవుతుంది?
అట్లా అట్లా కాదు కానీ నీ భార్య నీ భార్య దేవి కవ్వకు ఆ రాళ్ళు రప్పలు పుట్టాయి కాదు.
నా భార్య రాళ్ళ గంటది రప్పల గంట మంచిగా నరుకుతా.
అబ్బా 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 అబ్బా, నీ బాధ్యనే నావో నన్ను కొట్ట కానీ నా మాట
రూపాయి గిల్లను గిల్లితే చిత్తన్న పడుతుంది, బొత్తన్న పడుతుంది. గర్భిణితోడున్న స్త్రీ కొడుకునన్న గంటది, బిడ్డనన్న గంటది.
లేదయ్యా.
రాళ్ళ రప్పల గంట.
ఆ నీ భార్య రాళ్ళ రప్పల కన్నది, రాళ్ళ రప్పల కన్నాడు రాజ్యానికే కీడు. ఆ కొట్టానికి కొమ్ముల ఆ అయ్యగారు పోతాను, అయ్యగారిని అడిగింది అయ్యా, ఓ రాళ్ళు రప్పల కన్నాడు రాజ్యానికే కీడు, ఆ కొట్టానికి బర్రె కొమ్ముల బర్రె కీడు, నీ భార్యను చంపాలన్నాడు అయ్యా.
నీకెవరు చెప్పారు? అయ్యగారు పోతాంటే అడిగినావు. ఏమన్నాడు అయ్యగారు? మరి మరుగు మందుల వడ్డోడే, మచ్చ మందుల వడ్డోడే, నేమే కావచ్చు అనుకున్నాడు. ఇక భార్యను చంపుతానన్నాడు.
అద్దు అద్దు అద్దు
నువ్వు రాళ్ళ
అయ్యా అయ్యా అయ్యా, అద్దు అద్దు
అయ్యా అయ్యా అద్దు
కంటే
అద్దు అద్దు అద్దు
అద్దు అద్దు అద్దు
రప్పల కన్నా
అద్దు, దాన్ని నువ్వు చంపద్దు.
అద్దు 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 ఇగో నువ్వు అద్దు, నువ్వు
చంపుతా.
అద్దు అద్దు అయ్యో.
సంపాదు నీ చేతులతోని సంపాదన. అయ్యో నీ బాధ్యత, నీ కాళ్ళు మొక్కుతా నేను అనేది ఉన్నది.
నేను అనేది ఉన్నది
ఏమలే నువ్వు కంటావా?
నేనే నేను పిల్లలు అనేది ఉన్నది. ఇంకా
నీ మూతి పాడు కానీ వడదెబ్బ తాకిన ఉడత ముఖం ఉన్నట్టున్నది, నువ్వేం కంటవే? నీ కన్నుడు కగ్గిదలవా?
ఏం చేయాలి? ఎండ పాడు ఎండ కగ్గిదలగా కొడితే ఎండే కొడుతుంది, కొడితే వానే కొడుతుంది.
నీకు ఆపచ్చిన బాగా కాదే.
ముఖం కట్టుంటే పెయికి కిందిరా కనివేది పెయ్యా
ఏ ఏదైతే అన్ని బాంచను
మళ్ళా ఇంకా పుట్టబోయే పిల్ల ఇంకా కాకి లెక్క పుడుతుంది కావచ్చు దీనికి.
అంత కైరగానే పొరపాటు.
పుడితే పుట్టది కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు. ఏ చెట్టు పెట్టే కానీ ఆ చెట్టుకే పెడుతుంది.
నీ పెట్టుడు కగ్గిన
ఆ నాకు అక్కలు ముక్కలు బిడ్డ పుట్టిందని బాయిల వారేసుకుంటా అర్ర బాడుకావు.
నీ బాంచనైతే కరెంటు పోతే పుతుకులాడాలి దీన్ని.
పని తల్లి.
ఓ పనే తప్పది రాదురా.
అరే రే, మన చేతికి మట్టి ఎందుకు అంటించుకోవాలి, దాన్ని ప్రాతకం మనకెందుకు తలగాలి.
అటు కట్టుకోలేదు.
కటికొల్ల పిలిపించి కటికొల్ల కప్ప చెప్పు అన్నది. కటికొల్లు ఈ మాట చెప్పంగానే అటువంటి గిరిగిరి గిరిగిరి కత్తి ఏమిటి మరి దైవావళి నువ్వు రాళ్ళ రప్పలుగా అన్నమాట. దాని పానందిత్తమని జాగ్రత్తాడు బెత్తడి మిగిల కట్టుకొని గొర్ర గొర్ర గుంజుకొని పోతాను. ఇంట్లోకి వెళ్ళి ఆ కడదర్వాజ కాడికి వచ్చింది. మరి కడదర్వాజ కాడికి రాగానే దాసిలతమ్మ అడ్డం తిరిగింది. దాసిలతమ్మ అడ్డం తిరిగి ఏమన్నది, ఓసే పిచ్చిదానా,
నీ కొడుకే
మీ నాయనను పంపించింది నేనే, మీ చెల్లెరు ఇగ్గుమగ్గులు ఆడు అన్నది నేనే, నీ గర్భాన రాళ్ల రప్పలు పుట్టించినాయి అని నీ భర్తతో నమ్మించింది నేనే, నీ గర్భాన కొడుకు పుడితే పారే సముద్రంలో వారేపిచ్చిన, మీ ఇంట్లోనే జీతం ఉన్నా మీ పాలసొంటి సంసారం పాడు చేసిన, ఆ ఏ పాటు సుఖపడ్డవే, ఏ పాట ఆయపడ్డవే, నా జీతం ఇంకా పదివేలు ఎక్కువ అంటే నీకు ఇంకా పదివేలు ఇస్తానే, ఈ పదివేలు చాలయా అన్నావు. ఆ మీ పాలసొంటి సంసారం పాడు చేసిన మీ పచ్చని సంసారానికి చిత్తు పెట్టిందన్నదే అమ్మా దాసీల తమ్మరా. ఓ అమ్మా, అయ్యో బిడ్డ దాసిలత, పది రూపాయల కూర కాశపడి మా పారానికే సరిపెడితే ఆ బిడ్డ అప్పటికిప్పటికన్నా ఇంట్లో దొంగ పారంగండమా అన్నారు. బయట దొంగను ఎట్లనన్నా ఏర్పాటు చేయవచ్చు కానీ ఇంట్లో దొంగను ఈశ్వరుడు ఏర్పాటు చేయలేడు. అరే కట్టుకోళ్ళు గొరగొర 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 గుంజుకున్నారు. అరే అయ్యో రామా అయ్యో రామా దైవమాయా నీ కరుణ లేదా. అయ్యో రామా అయ్యో రామా దైవమాయా నీ కరుణ లేదా. ఆ గొర గొర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారయ్యా. ఊళ్ళకెళ్ళి గుంజుకపోతా అంటే అయ్యో పాపం అన్నోళ్ళే కానీ ఆ బిడ్డ పానం తీయకన్నోళ్ళు ఎవరు లేరు, వాళ్లకు రాజులా ఏ రాజుల కట్టు చెప్పుతామా అనుకుంటాను. గొరగొర గొర గుండు కత్తి కానరాని కొట్ల కొమ్ములు కుండలు వింత వింత కొండలు హిమాలయ పర్వతాలకు తీసుకత్తి నూనె పోసి కత్తులు నున్న ఊరిళ్ళు ఉప్పు పోసి కత్తులు మెత్తగా నూరిరి. నీకు ఆత్మగల్ల చుట్టాలు ఎవరు బిడ్డ నీ పానం తీస్తావా చేసుకోమన్నారు. నాకు చుట్టాలా బలగమా బంధుత్వమా నాకెవరున్నారు? ఉన్నానా అవ చచ్చిపోయింది, ఉన్నానా నాకు నాయన చచ్చిపోయింది, ఓడి తల్లికి సంతానం ఇచ్చిన భగవంతా నాలోన పానం పోతే నీలోన ఐకపరచుకోమ్మని భగవంతుని మీద బేరవేస్తుందాట. భగవంతుని మీద బేరం వేసినప్పుడు ఇక కటికీలు చూడవా గిరగిర కడిగం తిప్పారమ్మా. గిరగిర గిరగిర కడిగం తిప్పి ఒక్కసారి తలపండు విన నరికిరు. బండ వీన గడ్డపారెత్త ఎట్లా చెంగు అని ఎగిరిపోతుందో మెడ వీన పడ్డ కత్తి గట్ల ఎగిరిపోతుంది. మళ్ళా తీసి మళ్ళా నరుకుతాను. ఎన్నిసార్లు నరికిన చెనల్ చెనల్ అని ఎగిరిపోతుంది. కానీ నాకు అటువంటి చూసినవా మరి తల తెగుతలేదు. ఎన్నిసార్లు నరుకుతాయి అన్ని పూలదండలు అయిపడతాయి. నరమానుడు చేసే తప్పు కింద భూతల్లి మీద ఆకాశం ఎదురుతుంది. బిడ్డ నువ్వు పుణ్యాత్రాలువే కానీ పాపాస్త్రాలు కాదు. ఎంతో మంది పానం తీసిన మరి నీ పానం పోతలేదు. నిన్ను తీసుకపోతే నీ భర్త మాకు ఇచ్చే జీతం ఇయ్యడు. పుణ్యాస్త్రాలు అయితే పులిగొట్టని, పాపస్త్రాలు అయితే పాము గరవనియ్యి. అడవిలో వదిలిపెట్టిండ్రు. అగో రాజసింహుల రాక అగో కొండ గొర్రెని పట్టుకున్నారు, రాజసింహులు రక్తం పట్టుకున్నారు, పిల్లల కనుగొట్లు పట్టుకున్నారు. కాదు నా ఇంటికి చేర వస్తా ఉన్నారా? దాసిలతమ్మ చూపించిన దాసిలతమ్మ గప్పుడు సంబరపడ్డది. షబ్బాసి గారు రాజ్యం నాదే, దేశం నాదే, ఎన్ని నాదే, బంగారం నాదే. మరుగు మందల పడ్డాడు, మత్తు మందల పడ్డాడు. ఎన్ని రోజులకున్నా ఆయన సంసారం అంతా దొబ్బిందాన్ని కావాలి.
డబ్బులు ఇస్తే క్లారిటీగా దేని దానికి మంచిగా పెడతానంటాను.
చూసే వరకు తోడబుట్టినక్క
అరే ఇప్పుడు నీకు పైసలు ఇచ్చేటప్పుడు ఉంటుంది కదా,
అరే గిరగిర వరకే నవలారా,
మాది లే మాది గిల్లు ఉండదు, ఆయన అన్నయ్య అన్నకే
ఆన్లైన్
గిరగిర వరకే పట్టే
పోతుంది.
ఆన్లైన్లో కలిపి కొట్టు, ఇంకే నీకే ఇస్తే నువ్వు కొట్టాడు ఏటైతే
నవలారా.
నాకు ఎట్లుంటుంది, ఆయన నాకు అట్లా గవి గిల్లు ఉంటాయి అన్న.
ఎట్లయితే తమ్మి,
అక్క నాయకరా నాయక
అన్నైనా పోతానా నువ్వేమైనా పోతానా?
నాక దైవతి దైవాక
కాదన్న, అన్నయ్య అన్నకి ఎట్లా చేస్తే మా గిల్ల గిల్ల కలుపుతుంది మంచిగా ఉండదు కదా.
అక్క
అట్లా
మన రాజ్యం ఏడవాయే, మన దేశం ఏడవాయే, మన ఎండి ఏడవాయే, మన బంగారం ఏడవాయే, మన బంగుళాలు ఏడవాయే.
ఏడుంటావా నువ్వు? ఏడుంటావు?
చెల్పూర్ చెల్పూర్ హుజురాబాద్ దగ్గర.
ఇది సరిపోరా.
నువ్వు ఒక్క పిచ్చిదాని అయినవే అక్క. రాజదేశం ఏడవేంది అక్క, పిచ్చిదాని ఎట్టయినా అని ఆ అక్క కాళ్ళ మీద పడి ఆ చెల్లె దేవిక రాని ఓ అనొరుతాంది.
చెల్లె ముఖం ఎప్పుడు చూసిందో అక్కకు పిచ్చి దూరం అవుతుంది. అవ్వా.
ఫోటో పట్టుకో, ఫోటో పట్టుకోమా.